ఆసిఫాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ నితికా పంత్ వార్షిక నేర నివేదికను విడుదల చేశారు. నేరాలు గత ఏడాదితో పోలిస్తే 60% మేర పెరిగినట్టుగా తెలియజేశారు. ఈ ఏడాదిలో జిల్లాలో మొత్తం 134 రోడ్డు ప్రమాదాలు జరిగితే అందులో సుమారు 60 మంది మృతి చెందినట్టుగా తెలియజేశారు.
934 కేసెస్ నమోదు అయినాయి. అందులో 1294 కేసెస్ ఆల్రెడీ డిస్పోజ్ చేశాము. లాస్ట్ ఇయర్ 2024లో 1207 కేసెస్ నమోదు అయినాయి. అంటే ఈ this year last year కంపారిజన్గా 60% case registration పెరిగాయి. ఈ నేరాలు పెంచడానికి ముఖ్యంగా మూడు రీజన్స్ ఉన్నాయి, మూడు కారణాలు ఉన్నాయి. ఫస్ట్, థెఫ్ట్ కేసెస్ నమోదు పెరిగాయి. థెఫ్ట్ కేసెస్లో sand illegal transportation cases enforcement ద్వారా ఇంకా అంటే చాలా ఎక్కువ చేయడం జరిగింది. దానికోసం అంటే దాని కారణంగా నేరాలు పెరిగాయి. Second reason rash and negligent driving FIR. Last year మాత్రమే 10 పెట్టాము. ఈ ఇయర్లో 479 rash and negligent driving cases పెట్టాము ఎఫ్ఐఆర్స్. దాని కారణంగా కూడా టోటల్ రిజిస్ట్రేషన్ ఈ సంవత్సరాల్లో పెరిగాయి. థర్డ్ రీజన్ కేసెస్ పెంచడానికి అదర్ బిఎన్ఎస్ లోపల ఆఫెన్సెస్ అగేన్స్ట్ విమెన్ కూడా వచ్చినాయి. ఆఫెన్సెస్ అగేన్స్ట్ ఉమెన్లో dowry harassment, domestic harassment, false marriage promise case, eve teasing అట్లాంటి కేసు కూడా పెరిగాయి. ఈ కేసెస్ ఎక్కువ రిజిస్ట్రేషన్ కారణం టోటల్ కేసెస్ ఇంకా పెరిగాయి. She teams ద్వారా అవగాహన, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి కారణం ఆల్ ఉమెన్ భయం లేకుంటే మన దగ్గర వస్తున్నారు అండ్ పెటిషన్స్ ఇస్తున్నారు. బాడీలీ ఒఫెన్సెస్ ఈ ఇయర్లో 268 body rape cases, 31 attempt to murder cases, 26 grievous hurt cases, 171 simple hurt cases చేయడం జరిగింది. ప్రాపర్టీ అఫెన్స్ కేసెస్ ఈ ఇయర్లో 210 ప్రాపర్టీ అఫెన్స్ కేసెస్ నమోదు చేయడం జరిగింది. అందులో 144 కేసెస్ డిటెక్ట్ చేసినాము. టోటల్ నష్టం 1 కరోడ్ అరౌండ్ ఉంది అండ్ టోటల్ రికవరీ 23 ల్యాక్స్. అంటే రికవరీ పర్సంటేజ్ 21% ఉంది and detection percentage 69% detection case property కేసెస్లో ఉంది. ఎన్ఫోర్స్మెంట్ చేయడం కారణంగా శాండ్ ట్రాన్స్పోర్టేషన్ కేసెస్ అయినాయి, అందుకంటే ప్రాపర్టీ కేసెస్ కూడా ఎక్కువగా నమోదు అయినాయి. చీటింగ్ కింద ఈ ఇయర్లో 197 కేసెస్ రిజిస్టర్ అయింది. అందులో 38 cyber fraud cases, 45 PDS rice cases, 45 spurious seeds and insecticides act cases ఉన్నాయి. ఎన్ఫోర్స్మెంట్ చేయడం కారణంగా కూడా చీటింగ్ కేసెస్లో నమోదు పెరిగాయి.
ఈ వచ్చినాయి. 37 ఎఫ్ఐఆర్స్ చేసాము, 20 అరెస్ట్, అక్యూజ్డ్కి అరెస్ట్ కూడా చేసాము అండ్ 4,78,000 రిఫండ్ కూడా ఇచ్చాము. Road accidents. Road accidents ఈ ఇయర్లో total 134 road accidents cases జరిగింది. అందులో 60 fatal road accident cases, 60 అంటే డెత్ కేసెస్, ఫ్యాటల్ అంటే death cases, 60 fatal road accident cases and 70 injury cases. ముందస్తు అంటే రోడ్ యాక్సిడెంట్స్ నివారణ కోసం అంటే మనము rash and negligent driving cases కూడా పెడుతున్నాము. ఈ కేసులో యాక్సిడెంట్ లేకుండా కూడా only rash and negligent driving చేసినప్పుడు మనం ఎఫ్ఐఆర్ పెడుతున్నాము. ఇది ఒక ప్రివెంటివ్ యాక్షన్, అంటే ముందస్తు చర్యల కోసం మనము తీస్తున్నాము. సో ఈ ఇయర్లో 479 rash and negligent driving cases పెట్టాము. 38 కేసెస్ నమోదు అయినాయి. కాంపెన్సేషన్ కూడా ఫస్ట్ స్టేజ్లో 20 విక్టిమ్స్కు 17,37,500 కాంపెన్సేషన్ వచ్చినాయి. అండ్ స్టేజ్ 2లో 13 విక్టిమ్స్కి 16,12,500 కాంపెన్సేషన్ శాంక్షన్ అయింది. క్రైమ్ అగేన్స్ట్ విమెన్లో డొమెస్టిక్ హెరాస్మెంట్ కేసెస్ కొన్ని ఎక్కువ పెరిగాయి. Stalking cases, grooming cases, Eve cases కూడా పెరిగాయి. అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం కారణంగా కూడా మహిళ ఎలాంటి ఫియర్ లేకుంటే మన దగ్గర వస్తున్నారు అండ్ పెటిషన్స్ ఇస్తున్నారు. इसके अलावा अब